నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ మా ఇంటి రామాయణం. రచించిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెల్లవారింది, నిద్రలేచాను. ఆదివారం కాబట్టి నేను బద్దకించిన దుర్గ మాత్రం మామూలుగానే లేచినట్టుంది. లేచి డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళాను. అమ్మ సోఫాలో కూర్చునుంది. నాన్నగారు చిరాగ్గా పచార్లు చేస్తున్నారు. అలా గుమ్మటంలా కూర్చోకపోతే లేచి పలహారం ప్రయత్నం చేయకూడదు అన్నారు విసుగ్గా. చేయడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ పర్యవసానం ఆలోచించండి అంది అమ్మ. అంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టయింది నా పని. అందుకే అన్నారు పెళ్ళంటే ఇటేడు తరాలు అటేడు తరాలు చూడమని. ఎత్తెత్తి కాలు ఎంగిలాకులో వేసినట్టు ఏరి కోరి ఓ కొరివిని తెచ్చుకున్నాను. మరీ అదుపు ఆజ్ఞ లేకుండా ఎలా పెంచుతారో ఆడపిల్లల్ని. డిగ్రీల మీద డిగ్రీలు చదవగానే సరా, కాస్త వినయం విధేయత ఉండొద్దు. ఆ మధ్యవర్తి మాధవరావు గారిని పట్టుకుని మాడు పగలగొట్టాలి. ఇంతోటి సంబంధం కుదిర్చినందుకు వాడికి జరీ పంచల చాపు కూడా కట్టబెట్టాను. నాన్నగారి వాగ్దాటికి దుర్గ రాకతో అంతరాయం కలిగింది. మెళ్ళో సెల్ ఫోను, చేతుల్లో టిఫిన్ ప్యాకెట్లు. వేడిగా ఉన్నాయి టిఫిన్లు, ఆలస్యం చేస్తే చల్లారిపోతాయి, రండి రండి అంది టేబుల్ మీద అన్నీ సర్దేస్తూ. నేను అమ్మ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళాం. నాన్నగారు చిరాగ్గా వచ్చి చిర్రున కుర్చీ లాక్కుని కూర్చున్నారు. ఇడ్లీ రుచి చూసి రాళ్లల్లా ఉన్నాయి, ఇడ్లీలు చేస్తే ఇంట్లో దూదుల్లా ఉంటాయి అన్నారు. పుస్తకట్టిన భార్యలాగా హోటల్ వాడు ఎందుకు చేస్తాడు, అయినా బాగానే ఉన్నాయి ఇడ్లీలు అంది దుర్గ. సగం ఇడ్లీ తిని దోశ అందుకున్నారు నాన్నగారు. రుచి చూసి నా శ్రార్థంలా ఉంది అన్నారు. మరీ విచిత్రం కాకపోతే దోశ దోశలా కాకపోతే దిబ్బ రొట్టెలాగాను మాడిపోయిన పెంకులాగాను ఉంటుంది, శ్రార్థంలా ఎందుకుంటుందండి అంది దుర్గ. ఇదిగో అమ్మాయి, నువ్వు హద్దులు మీరుతున్నావు అన్నారు. నాకే హద్దులు లేవు మీరడానికి, మీరే హైరానా పడిపోతున్నారు అంది దుర్గ తాపీగా టిఫిన్ తింటూ. నాన్నగారు తగువుకు దిగారు. ఇద్దరూ ఏకమై ఇంగ్లీషు తెలుగు భాషల్లో నువ్వెంతంటే నువ్వెంత అని వాదించుకుంటున్నారు. నేను అమ్మ వింటూ కూర్చున్నాం. మేం చెప్పినా వాళ్ళు వినరు, ఇద్దరికీ క్షణం పడదు. మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరస. నా పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టగానే నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలని చెప్పాను నేను. అలాగే అన్నారు నాన్నగారు. అమ్మ మాత్రం ఉద్యోగం ఎందుకు లేరా, చదువుకున్నదైతే చాలదు అంది.
ఇంకా నయ్యం, ఏ రోజుల్లో ఉన్నావు? భార్య ఉద్యోగం చేస్తే భర్తకి అండ, ఇంట్లో ఉండి ఏం చేస్తుంది? నీకులాగా ప్రాణాలు కొరుక్కు తింటుంది అన్నారు నాన్నగారు. దుర్గ సంబంధం మా అందరికీ నచ్చింది. తను నాలాగే హైటెక్ సిటీలో పనిచేస్తుంది. ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం. అందం కంటే కూడా దుర్గ వ్యక్తిత్వం బాగా నచ్చింది నాకు. మా పెళ్ళైపోయింది. హనీమూన్కి వెళ్లే ముందే నన్ను పక్కకు పిలిచారు నాన్నగారు. ఒరే అబ్బాయి, ఏదో పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తోంది కదా అని చనువిచ్చి నీ పెళ్ళాన్ని నెత్తినెక్కించుకోకు, తర్వాత ఏకు మేకై కూర్చుంటుంది అని హెచ్చరించారు. కానీ అప్పటికే పరిస్థితి చేయిజారిపోయిందని ఆయనకు తెలియదు. దుర్గ కాపురానికొచ్చింది. ఓ వారం రోజులు గడిచేసరికి చిరాకు పడ్డము ప్రారంభించింది. ఇలా ఉంటారే మీ తండ్రి కొడుకులు అంది. ఎలా ఉంటాం అన్నాను నేను. పందిరి గుంజల్లా పాతుకుపోయి ఉంటారు, కాలు చెయ్యి కనీసం కదల్చరేం అంది. ఏమో మరి, మొదటి నుంచి మేమింతే అన్నాను నేను. నేను చెప్పేది యథార్థమే. నేను మా నాన్న కూర్చున్న చోటు నుంచి కదలం. మా అమ్మే అన్నీ అందిస్తుంది. మాకు ఆ పద్ధతి బాగానే ఉంది. కానీ దుర్గకు నచ్చలేదట. అత్తగారు కాఫీ కలిపితే వంటింట్లోకి వెళ్ళి తెచ్చుకోలేరా? హాల్లోకి అందించాలి. తాగాక ఆ కప్పు తీసుకెళ్లి వంటింట్లో పెట్టలేరా? మీరు కాస్త ముందు కొంగి నేల మీదైనా పెడతారు. మీ తండ్రి గారికి ఆ మాత్రం నడుం కూడా వంగదు. కప్పు ఖాళీ చేసి ఇదిగో ఏవే నిన్నే అని అరుస్తారు. ఆ కప్పు రావణాసురుడి ఆత్మలింగమా? భూమి మీద పెడితే అతుక్కుపోతుందా? ఆవిడ అష్టావధానం చేస్తూ వంటింట్లోంచి వచ్చి అందుకునేదాకా అలా అరుస్తూనే ఉంటారు. ఇక తెల్లవారిన దగ్గర నుంచి వేవిళ్ల భాగ్యశాలిలాగా 1000 కోరికలు. పెసరట్లలోకి అల్లం పచ్చడితో పాటు కొబ్బరి పచ్చడి కూడా చేసి, ఉత్తపప్పులోకి ఊరమిరపకాయలు వేయించు, పులుసులోకి గుమ్మడి వడియాలు వేయించు అంటూ ఆవిడ్ని వేపుకు తింటారు. మీరు తెమిలి ఆఫీసులకు వెళ్ళేసరికి ఇల్లు రణరంగంలా ఉంటుంది. పాపం ఆవిడ వంగి లేచి వంగి లేచి సూర్య నమస్కారాలు చేసినట్టు ఇల్లంతా సర్దుకుంటుంది. అంతేకాక చేసిన ప్రతి పనికి వంకలు పెట్టి సాధిస్తారు. ఏమిటిదంతా అంది విసుగ్గా. ఏమో సుమా, మా ఇంట్లో ఇంతే. చిన్నప్పుడు మా బామ్మ కూడా ఇలాగే చేసేది. ఇంకా మా నాన్నగారు నయ్యం. మా తాతగారైతే చింతకాయ పచ్చట్లో మెంతులు మార్చి చావబెట్టావు, ఒళ్ళు కొవ్వెక్కిందా అని తిట్టేవారు అన్నాను కించిత్తు గర్వంగా. చెప్పుకునేందుకు సిగ్గు లేకపోతే సరి, ఆవిడ కాబట్టి ఊరుకుంది. నేనైతే ఆ చింతకాయ పచ్చడి తీసి ఆయన మొహాన పిడక్కొట్టినట్టు కొట్టేదాన్ని అంది దుర్గా. విషు, తప్పు కాదు, ఇలా అనకు, నాన్నగారు వింటే బాధపడతారు అన్నాను. వింటేగా. మరో వారం చూసి నాన్నగారి మీదే ధ్వజం ఎత్తేసింది.
ఎంత చేసినా ఆవిడలా సాధిస్తారేం అంది. నాన్నగారికి చాలా కోపం వచ్చింది. మా పద్ధతులు ఇంతే, అయినా నిన్నగాక మొన్నొచ్చిన కోడలివి, నీకోసం మేమంతా ఎందుకు మారాలి? నువ్వే నీ పద్ధతి మార్చుకో అన్నారు నాన్నగారు. ఏదైనా మంచి పద్ధతులైతే నేను నేర్చుకుని నా అలవాట్లు మార్చుకునేదాన్ని. ఇక్కడ ఏం నేర్చుకోను, రాతియుగం పద్ధతులు నడుస్తున్నాయి ఇక్కడ అంది దుర్గా. రాతియుగమో కలియుగమో మేమింతే. అయినా కందకు లేని దురద కత్తిపీటకెందుకు అన్న సామెత చెప్పినట్టు మీ అత్తగారికి లేని బాధ నీకెందుకు అన్నారు నాన్న. ఆ నాకెందుకా, నేను ఈ ఇంటికొచ్చి పడ్డాను కాబట్టి. అత్తని కాల్చుకు తిన్న కొంపలో కోడలు సుఖపడుతుందా అని సామెత చెప్పినట్టు రేపు నన్ను ఇలాగే కాల్చుకు తింటారని నా భయం అంది దుర్గా. ఆ సామెత నేనెక్కడా వినలేదు అన్నారు నాన్న. వినే అవకాశం లేదులేండి, నేనే కనిపెట్టాను అంది దుర్గా. అతి తెలివంటే ఇదే అన్నారు నాన్న. వ్యవహారం ముదరటంతో అమ్మ కలగజేసుకుంది. ఎందుకమ్మా నీకు ఈ విషయాలన్నీ, నీ పని నువ్వు చూసుకో చాలు, ఇంటి గొడవంతా నేను చూసుకుంటాను అంది. వెంటనే దుర్గా, అసలు దీనికంతటికీ కారణం మీరే, వీళ్ళకి చాకరీ చేసి చేసి మీరు యంత్రంలా తయారైపోయారు, ముందు మిమ్మల్ని బాగు చెయ్యాలి అంది దుర్గా. దాన్ని అలా ఉండని, దానికి నీ హితబోధలేం అక్కర్లేదు అన్నారు నాన్నగారు. ఏం, మీ అబ్బాయికి మీరు హితబోధ చేయలేదా? నన్ను చెప్పు చేతల్లో పెట్టుకోమని చెప్పలేదా అంది దుర్గా. గతుక్కుమన్నారు నాన్నగారు. ఆ విషయం నీకెవరు చెప్పారు అన్నారు. ఎవరో ఎందుకు చెప్తారు, మీ అబ్బాయే చెప్పారు అంది దుర్గా. చెప్తే చెప్పాను, పెద్ద ముండావాణ్ణి కొడుక్కి ఆ మాత్రం చెప్పతగనా సమర్థించుకున్నారు నాన్నగారు. అదే నేను చెప్పేది, సాటి ఆడది మా అత్తగారు, ఆవిడ అవస్థలు పడుతూ ఉంటే పిల్లముండాదాన్ని కాస్త మాట సాయం చేస్తే తప్ప. దుర్గ కూడా సమర్థించుకుంది. నాన్నగారికి చిర్రెత్తుకొచ్చింది. పెద్దంతరం చిన్నంతరం లేదా, ఇలా ఎలా పెంచాడు మీ నాన్న అన్నారు. అడిగి తెలుసుకోండి అని వెళ్ళిపోయింది దుర్గ. మర్నాడే మా మామగారిని అత్తగారిని పిలిపించారు నాన్నగారు. విషయమంతా చెప్పి మీ అమ్మాయిని మందలించండి అన్నారట. దానికి మా మామగారు నీళ్లు నమిలి, బావగారు అల్లుడికి సూటు బూటు కొనివ్వమనండి, కొనిస్తాను. మిమ్మల్ని అక్కగారిని పండక్కి పిలవమనండి, పిలుస్తాను. అంతేగాని ఈ గురుతర బాధ్యత నా మీద పెట్టకండి. నా కూతుళ్ళిద్దరూ మొదటి నుంచి ఇంతే. ఇంకా ఇది కాస్త నయ్యం, మా పెద్దమ్మాయి శాంభవి ఉందే, అది మరీ గయ్యాళి అన్నారు. ఇంకా నయ్యం, అదృష్టవశాత్తు ఆవిడ మా ఇంటి కోడలు కాలేదు. అయ్యుంటే నేను ఈ పాటికి అనాథాశ్రమంలో ఉండేవాణ్ణి అన్నారు నాన్నగారు. అసలు ఇది వాళ్ళ తప్పు కాదులేండి బావగారు. అప్పట్లో మా తండ్రి గారు రాజరాజేశ్వరి పూజ చేసేవారు. అప్పుడు పుట్టిన ఆడపిల్లలు కదా వాళ్ళు, అందుకే ఆ ధైర్యం ఆ సాహసాలు అలవడ్డాయి అంటూ కూతుళ్ళను వెనకేసుకొచ్చారు ఆయన.
పోనీలేండి, అంతటితో సరిపెట్టారు మీ నాన్నగారు. మీ తండ్రి గారు చండీ ఉపాసన చేసుంటే మీ ఇంట్లో భద్రకాళి, జ్వాలాముఖి మొదలైన మాతృకలు అవతరించి దేశమంతా అల్లకల్లోలం చేసేసేవారు అన్నారు నాన్నగారు. బావగారు జోకేశారు అని నవ్వేశారు మా మామగారు. జోకా నా పిండా కూడా. మీకేం అష్టవర్ష భవేత్కన్య అని ఆవు పాలతో అప్పగించి చేతులు దులిపేసుకున్నారు. నా పాటలో నేను పడుతున్నాను అని వాపోయారు నాన్నగారు. వియ్యంకుడి వల్ల తనకి ఏ ఆసరా లేదని గ్రహించి తానే రంగంలోకి దిగారు. చూడమ్మాయి, ఆడది ఇంట్లో పని చేసుకోవడం మన సనాతన ధర్మం. నీకు తెలుసో తెలియదో, కార్యేషు దాసి కరణేషు మంత్రి అని చెప్పారు పెద్దవాళ్ళు. అందులోనూ మీ అత్తగారేం కష్టపడుతూ పనిచేయడం లేదు, దానికి ఇల్లే వైకుంఠం అన్నారు చాలా ప్రేమగా. నిజమే అనుకోండి, కానీ జీవితం అంతా ఈ ఇంటికే అంకితం చేసేసింది. అదే నా బాధ. వంట, పని, అటకలు సర్దడం, అలమార్లు సర్దడం, ఇదేనా ఆవిడ జీవితం? నిలదీసింది దుర్గా. మరా మాటకొస్తే నేను మాత్రం కష్టపడ్డం లేదా? అందరి చేత మాటలు పడ్డం లేదా? నాన్నగారి ప్రశ్న. పడుతున్నారు, కానీ మీకు గుర్తింపు ఉంది, దానికి ప్రతిఫలం ఉంది. ఆవిడకి అది లేదు దుర్గ సమాధానం. లేదని ఎందుకు అనుకుంటున్నావు? నెల జీతం అంతా తెచ్చి ఆవిడకే ఇస్తాను. నగలు, చీరలు, కారు, సొంతిల్లు అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి? దానికి ఏం తక్కువైందని? నేను మీ అత్తగారికి ఏం తక్కువ చేశానని నువ్వు అంతలా బాధపడుతున్నావు? సూటిగా అడిగారు నాన్నగారు. అన్నీ ఉన్నా ఏదో వెలితి. మా ఆయన కంటే ఆవిడ 20 ఏళ్ళు పెద్దది. అంటే ఆవిడ వయసు 46. ఈ వయసుకే ఆవిడికి బోల్డంత విరక్తి, వేదాంతం. నాదే ఉందమ్మా, బతికినంతకాలం బతకబోతానా, ఏదో ఈ జీవితం ఇలా వెళ్ళమారిపోతే చాలు అంటూ ఉంటుంది. ఆవిడ కంటే 8 ఏళ్ళు పెద్దయిన మీరు ఇంత ఉత్సాహంగా ఉన్నారు. మీరున్నంత ఉత్సాహంగా ఆవిడ ఉండడం లేదు. ఎందుకు అనేదే నా బాధ అంది దుర్గ. ఏమిటో గొడవ, నే చెప్పేది నీకు అర్థం కాదు, నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు. ఏది ఏమైనా నువ్వు కాపురానికి వచ్చాక నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అన్నారు నాన్నగారు విసుగ్గా. నవ్వేసి ఊరుకుంది దుర్గా. ఆ తర్వాత దుర్గా అమ్మతో ఎక్కువ సమయం గడుపుతోంది. అమ్మలో ఏదో మార్పు, అది వరకు లేనిది విసుగు, చిరాకు, కోపం కూడా వస్తున్నాయి. అమ్మని ఏం చేస్తున్నావు దుర్గా అని అడిగాను. నేనేం చేయడం లేదు, నువ్వు దేవతవి కాదు, బానిసవి కాదు అని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను అంది. ఆ రోజుల్లోనే తను బ్యూటీ పార్లర్కి వెళుతూ అమ్మని వెంట తీసుకెళ్ళింది. అమ్మలో ఎంతో మార్పు, మరీ చిన్నదానిలా ఉంది. యథాప్రకారం విసుక్కున్నారు నాన్నగారు. ఈ వయసులో ఏమిటి వేషాలు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు అన్నారు. ఏమీ అనుకోరు, మహా అయితే మీది రెండో పెళ్లి అనుకుంటారు అంది దుర్గ నవ్వుతూ. గతుక్కుమన్నారు నాన్నగారు. మర్నాటి నుంచి మార్నింగ్ వాకులు మొదలుపెట్టారు. నన్ను అడిగి 4 టీషర్ట్లు కూడా కొనిపించుకున్నారు. ఆ రోజుల్లోనే మరో సంఘటన జరిగింది. అమ్మ పినతండ్రి కొడుకు కూతురి పెళ్లి కేరళలో. అవ్వడానికి పినతండ్రి కొడుకే అయినా సొంత అన్నకంటే ఎక్కువ మా అమ్మకి. పెళ్లికి వెళతానంది అమ్మ. ఎలా వెళతావు? నాకు సెలవు దొరకదు, బోల్డంత దూరం, నువ్వు వెళ్తే ఇంట్లో ఇబ్బంది కాదు అన్నారు నాన్నగారు. అలవాటు ప్రకారం సర్లే అండి, ఏం చేస్తాను, నాకు ప్రాప్తం లేదనుకుంటాను అంది అమ్మ కూడా అలవాటు ప్రకారం. కానీ దుర్గ ఊరుకోలేదు. అమ్మని ప్రోత్సహించి ప్రయాణం చేయించింది. నాన్నగారు ఆఫీస్ పని మీద టూర్కి వెళ్ళొచ్చేలోగా అమ్మని విమానం ఎక్కించేసింది. నాన్నగారు కోప్పడ్డారు, వద్దని చెప్పాగా, ఎందుకెళ్ళింది అని. ఆవిడ వెళ్ళలేదు, నేనే పంపించాను అంది దుర్గ. పోన్లే, ఈ సాకున విమానం ఎక్కింది మీ అత్తగారు. అసలు విమానం ఎక్కాలని దానికి చాలా సరదా, సంపాదించుకుంటున్న కోడలివి కదా, అత్తగారిని విమానం ఎక్కించావు అన్నారు నాన్నగారు. విమానం ఎక్కించింది నేనే అయినా డబ్బు మాత్రం మీదే అంది దుర్గ. అదిరిపడ్డారు నాన్నగారు. నా డబ్బా అన్నారు. అవును, ఆయనెవరో అప్పు తీర్చడానికి అత్తయ్య గారికి ఇచ్చారట, అందులోంచి టికెట్ కొన్నాను అంది. అగ్గి బుగ్గైపోయారు నాన్నగారు. మనం తిన్నట్టా ఒకరికి పెట్టినట్టా? ఆఫ్టర్ ఆల్ పెళ్లికి అంత డబ్బు తగలేసి పంపించాలా అన్నారు. తప్పే ఉంది, మీరు వెళ్ళడం లేదా మేం వెళ్ళడం లేదా అంది దుర్గ. మనం వెళుతున్నామంటే కంపెనీ భరిస్తోంది విరుచుకుపడ్డారు నాన్నగారు. పోనీ ఎన్టీసీ మీద వెళ్ళిందనుకోండి, ఇంతకాలం మీకు చేసిన చాకరీకి ఆవిడ విమానం మీద కేరళ కాదు, స్పేస్ షిప్లో అంతరిక్షానికి కూడా వెళ్ళొచ్చు అంది దుర్గ. ప్రతిదానికి జమా ఖర్చులు రాసుకునే అలవాటు గల నాన్నగారు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. డబ్బు పోయిందన్న బాధ, అమ్మలేక ఇంట్లో తిండి తిప్పలు సరిగ్గా అమరక చిరాకు. ఆ 4 రోజులు ఇల్లు నరకం చేసి పెట్టారు. అమ్మొచ్చింది. వచ్చి రాగానే పెళ్ళెలా జరిగింది అనైనా అడగకుండా తిట్టిపోశారు. నాకు మాట మాత్రం చెప్పకుండా అంత డబ్బు ఖర్చు పెట్టే అధికారం నీకెవరిచ్చారు అన్నారు. కోడలి ముందు భర్త తననలా అవమానించేసరికి అమ్మ చిన్నబుచ్చుకుంది. ఏం మీరు చేసే ఖర్చులన్నీ అవసరమైనవేనా? మీ వాళ్ళకి ఎన్నిసార్లు ఎంత డబ్బు దారిపోయలేదు? అవన్నీ నన్ను అడిగే చేశారా?
నేనేమైనా అన్నానా అప్పుడు? నాకున్నదంతా నీదే అంటారు కదా, ఆ మాత్రం స్వతంత్రం లేదా నాకు అంటూ జీవితంలో మొదటిసారిగా నాన్నగారికి ఎదురు సమాధానం చెప్పింది అమ్మ. ఇద్దరికీ మాట మాట పెరిగింది. వారం రోజులు ఇద్దరికీ మాటలు లేవు. ఆ సంఘటనతో నాన్నగారికి దుర్గ మీద చాలా ఆగ్రహం కలిగింది. నన్ను పిలిచి ఆయన అయిన భాగవతాలు చాలు, నీ భార్యను అదుపులో పెట్టుకో, లేకపోతే తీసుకుని వేరే వెళ్ళిపో అన్నారు. ఆ మాటే దుర్గకి చెప్పాను. మర్నాడు నాన్నగారిని నేరుగా అడిగింది. అవును నిజమే, వెళ్ళమన్నాను. అయినా దూరంగా ఉంటేనే అభిమానాలు ఎక్కువ అవుతాయి అన్నారు. సరే అయితే ఆర్థికంగా అందరం బాగానే ఉన్నాం, బాగానే బతకగలం, కాబట్టి వేరు కాపురం వెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు అంది దుర్గ. తెలివైన మాట చెప్పావు, ఎంతైనా చదువుకున్న దానివి కదా. ఇక్కడికి దగ్గరలోనే మంచి పోర్షన్ ఉందట, నువ్వు వాడు వెళ్ళి చూసిరండి, నచ్చితే అడ్వాన్స్ ఇచ్చి మంచి రోజు చూసి మారిపోండి అన్నారు నాన్నగారు కోడలతో తొలిసారిగా సౌమ్యంగా మాట్లాడుతూ. అలాగే చూస్తాను, కాకపోతే వేరు కాపురం వెళ్లే ముందు ఒక వారం రోజులు నేను అత్తగారు కలిసి ఊరికి వెళ్ళొస్తాం అంది దుర్గా. ఏ ఊరు అన్నాను నేను. మైసూరు, మా ఫ్రెండ్ పెళ్ళి, తను నన్ను ఖచ్చితంగా రమ్మని పిలుస్తోంది, వెళ్ళాలనుకుంటున్నాను. అత్తయ్య గారు కూడా వస్తే బావుంటుంది అంది. విమానంలోనా అడిగారు నాన్నగారు భయంగా. కాదు కాదు, రైల్లోనే, దానికి కూడా టికెట్లు నేనే పెట్టుకుంటానులేండి అంది దుర్గా. వేరు కాపురానికి ఒప్పుకుంది అంతే చాలనుకున్నారో ఏమో, వెళ్ళిరండి అంటూ వెంటనే పర్మిషన్ ఇచ్చేశారు. అమ్మ దుర్గా మైసూరు వెళ్ళిపోయారు. మా పని ఇంట్లో అస్తవ్యస్తం అయిపోయింది. కాఫీ కాఫీ అని కాకుల్లా అరవడం తప్పించి కాఫీ చేయడం కూడా రాదు మాకు. కాఫీ చేసేసరికి ఇద్దరం నిజంగానే చేతులు కాల్చుకున్నాం. రెండో రోజుకే హోటల్ భోజనం మొహం మొత్తేసింది. డబ్బు తగలేసి గడ్డి తింటున్నాం. ఇదే సాంబారు మీ అమ్మ చేస్తే అమృతంలా ఉంటుంది అన్నారు నాన్నగారు. నిజమే నాన్న, అమ్మ చేసిన పెసరపచ్చడితో అర్ధపావు బియ్యం అన్నం తినేయొచ్చు అన్నాను నేను. అమ్మని, అమ్మ చేసే సేవల్ని తలుచుకుంటూ కష్టం మీద కాలక్షేపం చేశాం. అమ్మ దుర్గా వారం రోజుల తర్వాత తిరిగొచ్చేశారు. మా ప్రాణం లేచొచ్చినట్టయింది. ఆ సాయంత్రం అమ్మ నా దగ్గరకు వచ్చి కూర్చుంది. ఎలా జరిగిందమ్మా పెళ్ళి అన్నాను నేను. అదే చెప్పాలిరా, పెళ్ళి లేదు పేరంటం లేదు, ఊరికే అలా చెప్పిందట. శృంగేరి, మూకాంబిక, ఉడిపి, బేలూరు, హళీబీడు అన్నీ చూసొచ్చాం. పెళ్ళికెళ్ళలేదని మీతో చెప్పొద్దని చెప్పింది దుర్గా. నాన్నగారితో చెప్పలేదులే, మనసూరుకోక నీకు చెప్తున్నాను.
అన్నట్లు రే, దుర్గ ఎంత మంచిదో కదూ, ఈ వారం రోజులు నా ప్రాణానికి హాయిగా ఉందనుకో అంది అమ్మ. నాకు ఆశ్చర్యమేసింది. దుర్గను అడిగాను. నవ్వి ఊరుకుంది. వారం రోజులయ్యాక మా కజిన్ అమలాపురంలో ఉంది, ఎప్పటినుంచో రమ్మంటుంది, 2 రోజులు వెళ్ళొస్తాం అంది దుర్గ. మహారాజులా వెళ్ళిరండి అన్నారు నాన్నగారు, తలనొప్పి 4 రోజులైనా తగ్గుతుందన్న ఆశతో. తీరా అత్తయ్య నేను వెళతాం అనేసరికి ఆయనకి కోపం వచ్చింది. ప్రతిసారి అత్తయ్య ఎందుకు నీ వెంట తోకలా, నీ మొగుడున్నాడుగా వాణ్ణి తీసుకెళ్ళు అన్నారు. సర్లేండి చెప్పొచ్చారు. పిల్లలతో తిరునాళ్ళకి మొగుడుతో పుట్టింటికి వెళ్ళకూడదని చెప్పారు పెద్దలు. ఈయన్ని తీసుకెళ్తే ఈయనకన్నీ అందించటంతోనే సరిపోతుంది, అత్తయ్య గారైతేనే సుఖం అంది దుర్గ. అమ్మ కూడా సంతోషంగా, పోనీ 4 రోజులే కదా, ఈ 4 రోజులు వెళ్ళొస్తాను, ఇన్నాళ్ళు ఇల్లు కదలకుండానే గడిచిపోయింది, ఇన్నాళ్లకి ఓ ఊరు తీసుకెళ్లి ఓ వేడుక చూపించే మనిషి దొరికింది అని పెట్టి సర్దేసుకుంది. మేం వద్దంటున్నా వినకుండా వెళ్ళిపోయారిద్దరు. నాన్న, మళ్ళీ మనకు హోటల్ తిండే గతి అన్నాను నేను. సిగ్గు లేకపోతే సరి, అసలు దీనంతటికీ కారణం నువ్వు. పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోరా అంటే విన్నావా? నీ పెళ్లి కాదు గాని నా చావుకొచ్చింది అన్నారు నాన్న. చెప్పొద్దు, నాకు కోపం వచ్చింది. అటు దుర్గా నన్నే అని ఇటు ఈయన నన్నే అంటే నేనేమైపోవాలి? అందుకే చాలండి పెద్ద బడాయి, అక్కడికి మీ ఆవిడ మీ మాట వింటున్నట్టు మీరొద్దన్నా వినకుండా వెళ్ళిపోయిందిగా అమ్మ అన్నాను. మరింత మండిపడ్డారు. 3 రోజులు నానా అవస్థలు పడ్డాం. అత్తాకోడలు ఇద్దరూ కోనసీమ చూసి తిరిగొచ్చారు. ఏదో మా కేరళ అని వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు గాని మన కోనసీమ కేరళకి ఎంత మాత్రమూ తీసిపోదు. కాకపోతే ఏ గుర్తింపు లేకుండా మూలన పడుంది నాకు మళ్ళీనే అంది అమ్మ వివరాలు చెబుతూ. నాన్న గుర్రుగా చూశారు. అయ్యో, ఇంకా మీరు అండమాన్ చూస్తే ఇంకెంత సరదా పడిపోతారో అత్తయ్య అంది దుర్గా. నిజంగానా దుర్గా, అంత బాగుంటుందా అండమాను, వెళదామా అంది అమ్మ. అలాగే వీలు చూసుకొని షిప్లో వెళదాం అంది దుర్గా. షిప్ కూడా ఎక్కిస్తావా నన్ను, నా తల్లే నా తల్లే అంది అమ్మ సంబరంగా. నీ సరదా మండిపోను, 4 రోజులు ఊరు మీద తిరిగొచ్చి మీరు తిన్నారా చచ్చారా అని మొగుణ్ణి అడగడం పోయి మళ్ళీ ప్రయాణం కడతావు, బుద్ధుందా నీకు అని తిట్టిపోశారు నాన్న. ఏం ఇన్నాళ్ళు మీరు అడిగారా నన్ను తిన్నావా ఉన్నావా అని అంది అమ్మ. నీకు ఈ మధ్య తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి అన్నారు నాన్నగారు. ఎక్కువ అవడం లేదు, ఉన్నవే బయటపడుతున్నాయి అంది దుర్గా. నువ్వు ఊరుకో, ప్రతిదానికి తగుదునమ్మా అని దూరిపోతావు అని విసుక్కున్నారు నాన్న.
అమ్మలో మార్పు చూసి భయం వేసింది ఆయనకి. అమ్మాయి, మీ సరదాలు షికార్లు సరిపోయాయి గాని మీ వేరు కాపురం వ్యవహారం ఏమైంది అని వెంటపడ్డారు. ఇల్లది చూసుకోవాలిగా అని దుర్గంటే నేను చూస్తా అని పూనుకొని రోజు తిరిగి ఇల్లు వెతికారు. చివరికి ఓ ఇల్లు మా అందరికీ నచ్చింది. రేపు పంచమి, పాలు పొంగించుకొని మారిపోండి అన్నారు నాన్నగారు. అలాగే, మరి నా వెంట మా అత్తగారిని తీసుకుపోతాను అంది దుర్గా. అదా, అదెందుకు వస్తుంది అన్నారు నాన్నగారు అయోమయంగా. ఏం వస్తే కోడలింటికి అత్తగారు రాకూడదా అంది దుర్గా. అది నీ వెంటొస్తే నేనేమైపోవాలి అడిగారు ఇంకా షాకు నుంచి తేరుకోకుండానే నాన్నగారు. సాయంగా మీ అబ్బాయిని ఉంచుకోండి. వాడా, వాడెందుకు నాకు అడిగారు ఆయన. ఏం, నెల తిరిగేసరికి 30,000 సంపాదించి పెడతారు. మా అత్తగారెందుకు మీకు? తిని కూర్చుని తిక్కల పనులు చేస్తుందని మీరే పొద్దస్తమానం అంటారుగా. ఆవిడ్ని నాతో పంపించండి అంది దుర్గా. నువ్వు రమ్మన్నా అది రాదు. నీ ఎత్తులు దానికి తెలుసు. దాన్ని తీసుకెళ్లి చాకరీ చేయించుకోవాలని నీ ప్లాన్లు అన్నారు నాన్న. ఇక్కడ మాత్రం చాకరీ చేయక తప్పుతోందా నాకు? దుర్గతో వెళితే పని చేసినా ఆదరంగా చూస్తుంది. ఎక్కడికైనా తీసుకెళ్లి తిప్పి చూపిస్తుంది. నేను వెళతాను దుర్గతో అంది అమ్మ. హతాశులైపోయారు నాన్నగారు. ఏమిట్రా ఇదంతా, బెల్లం కొట్టిన రాయలా మాట్లాడవేం అన్నారు నన్ను చూసి. నేను చెప్పేదేముంది, అయినా అమ్మ దుర్గా వెళ్ళిపోతే ఈయన్ని పెట్టుకుని నేనేం చేస్తాను? అందుకే నేను దుర్గతోనే వెళతా అని చెప్పేశాను. నువ్వే గంగలోనైనా దూకు, నీ భార్య నా భార్యను తీసుకెళ్తానంటోంది కదా, అదే నాకు తలనొప్పి అన్నారాయన. బదులుగా నా భర్తని సాయంగా ఉంచుతానన్నానుగా, ఆయన ఉండనంటే నేనేం చేసేది? ఇప్పుడు నాకేం బాధ లేదు. మా ఆయన మా అత్తగారు నాతోనే వస్తారట. ఇక మీ ఇష్టం. రేపు పంచమి మంచి రోజు, పాలు పొంగించుకొని మారిపోతాం అంది దుర్గా. రాజ్యం కోల్పోయిన రాజులాగా డీలా పడిపోయారు నాన్న. ఇదా తల్లి నీ వేరు కాపురం, వేరే పొమ్మంటే నువ్వు నీ మొగుడు వెళ్ళిపోతారేమో అనుకున్నాను, నా కొంప ముంచావు అన్నారు దీనంగా. అమ్మకి జాలేసింది. దుర్గా పోనీలే, మీ మామగారిని కూడా మనతో తీసుకెళదామా? పైకి గంభీరంగా ఉంటారు గాని లోపలంతా ఉత్త డొల్లా అంది. ఇది మరీ బాగుంది, అందరం కట్టకట్టుకొని వేరే పోవడం ఎందుకు, ఇక్కడే ఉండొచ్చు కదా అంది దుర్గా. అవును, ఏదో మీ దోవన మీరు పోతే మా దోవన మేము ఉందాం అనుకున్నాను నేను, నువ్విలా చేస్తావని అనుకోలేదు అన్నారు నాన్న దీనంగా.
నేను మా అత్తగారిని వదిలి వెళ్ళను గాక వెళ్ళను. కలిసుందామంటే మీ ఇష్టం, కానీ నావి కొన్ని షరతులున్నాయి అంది దుర్గా. చెప్పు అన్నారు నాన్నగారు. చెప్పింది దుర్గా. సంధి జరిగింది. అందరం కలిసే ఉంటున్నాం. కొన్ని మార్పులు వచ్చాయి. నేను దుర్గా మా కారులో ఆఫీస్కు వెళుతున్నాం. నాన్నగారి కారుకి డ్రైవర్ని పెట్టాం. డ్రైవర్ నాన్నగారిని ఆఫీసులో దించి ఇంటికొస్తాడు. పగలంతా అమ్మ దగ్గరుంటాడు. కారు, డ్రైవరు, అమ్మకి క్రెడిట్ కార్డు కూడా చేయించాం. రోజంతా ఇంటి పట్టు నుండే పని మనిషిని కూడా పెట్టుకున్నాం. శని ఆదివారాలు అమ్మకి సెలవు, బయట తింటాం. అది వరకులాగా జడ పదార్థాల్లా కూర్చోకుండా కాళ్ళు చేతులు కదిలించి కొంతవరకు మా పనులు మేమే చేసుకుంటున్నాం. అంతా బాగానే ఉంది. అమ్మలో చాలా మార్పు వచ్చింది. విసుగు విరక్తి పోయింది. ఉత్సాహంగా ఉంది. ఎటొచ్చి నాన్నగారే పూర్తిగా మారలేదు. కోడలు వినకుండా చూసి ఆ మధ్యవర్తి మాధవరావు మాడు పగలగొడతానంటూ ఉంటారు. ఇదంతా నీ వల్లనే అని నన్ను కూడా విసుక్కుంటూ ఉంటారు. ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తాం నేను అమ్మ. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ రచనా మాసపత్రికలో ప్రచురితమై జూలై 2005లో కథాపీఠం పురస్కారం పొందిన కథ. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.